శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 11వ అధ్యాయము ద్రాష్టాంత లక్షణము 92వ కందార్ధము. యెరుకకె దృష్టాంతంబును యెరుకకె ద్రాష్టాంతములను ఏర్పడియుండున్. యెరుకకె మంత్రము తంత్రము యెరుకకె ఈ బోధలెల్లా ఎరిగింపబడేను. లేనిదే ఇది మరిగింపబడేను. ఎరుకొక్కటుంటేను ఏర్పాటులుండును. ఎరిగేది లేకుంటే ఏర్పాటులుండవు. ఎరిగింపబడేను. లేనిదే ఇది మరిగింపబడేను. యెరుకే దృష్టాంతంబును యెరుకే ద్రాష్టాంతములను ఏర్పడియుండున్. ఇప్పుడు మనకి ఈ కనిపించే జగత్తంతా కూడా ఏ విధంగా వచ్చింది, ఇది ఏ విధంగా పరిణామం చెందింది, చిట్ట చివరికి ఈ జగత్తంతా కూడా ఏ విధంగా లయమైపోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఈ యొక్క జగత్తులో ఈ సకల చరాచర జీవరాశులన్నీ కూడా ఏ విధంగా పుట్టాయి, వీటన్నిటికీ సుఖదుఖాలు, మానవమానాలు, రాగద్వేషాలు ఇవన్నీ దేని చేత కలుగుతున్నాయి, ఇవన్నీ మరణించిన తర్వాత ఉపాధుల్ని ఏ విధంగా మార్చుకుంటున్నాయి, ఈ ఉపాధిని మళ్ళా మార్చుకోకుండా జన్మరహితం చేసుకోవాలంటే ఏ యొక్క పద్ధతిని ఆచరించాలి, ఇవన్నిటిని గురించి తెలుసుకోవాలి అంటే ఈ జ్ఞాన స్వరూపమైనటువంటి ఎరుక చేత కలిగినటువంటి వస్తువుల్లోనే దృష్టాంతాలుగా, ద్రాష్టాంతాలుగా మనకి ఉపమానాలుగా తెలియజేస్తున్నారు. ఈ యొక్క దృష్టాంతాలు ద్రాష్టాంతాలు అన్నీ కూడా ఈ ఎరుక చేత కలిగినటివే. ఈ యొక్క దృష్టాంతాల్ని విచారణ చేసి ఆ యొక్క ఎరుకే లేదని మనకి గురువులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క సూచన ఎట్లా ఉంది అంటే, మనకి మామూలుగా కాల్లో ముళ్ళు గుచ్చుకొని అది బాధ పెడుతూ ఉంటే ఆ ముళ్ళుని తీయడానికి మరొక ముళ్ళుని తెచ్చి ఆ ముళ్ళుని ఈ ముళ్ళుతో తీసేసి రెండు ముళ్ళుని పారేసినట్లు ఈ ఎరుకకు సంబంధించినటువంటి దృష్టాంతాలని తెలియజేసి ఈ ఎరుకే లేదని గురువులు తీసేస్తున్నారు.
కాబట్టి పెద్ద పెద్ద గురువులు చెప్పినటువంటి ఉపమానాలన్నీ కానీ, మనకి చెప్పినటువంటి దృష్టాంతాలు ద్రాష్టాంతాలన్నీ కూడా ఎరుకకు సంబంధించినటివే కానీ ఇవన్నీ ఆ యొక్క పరిపూర్ణానికి సంబంధించినటివి కాదు. ఏదైతే ఈ సృష్టికి పూర్వము ముళ్ళుగుచ్చు సందు లేకుండా సర్వత్రా నిండి ఉందో ఆ యొక్క పరిపూర్ణ పరబయలుని తెలుసుకోవడానికి ఈ యొక్క దృష్టాంతాలు ద్రాష్టాంతాలు ఏవి కూడా పనికిరావు. ఈ దృష్టాంతాలు ద్రాష్టాంతాలన్నీ కూడా ఈ ఎరుక లేదని తెలుసుకోవడానికే పనికొస్తాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం ఏదైతే మంత్రాలు తంత్రాలు చెప్పుకుంటూ చేసుకుంటూ పోతున్నామో అవన్నీ కూడా ఈ ఎరుక యొక్క నిజ స్థితిని తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. మనం చెప్పుకునేటువంటి బోధలు కానీ, మనం పెట్టుకున్నటువంటి ఆచారాలు కానీ ఇవన్నీ కూడా ఈ ఎరుక లేదని తెలుసుకొని ఎరుక భ్రాంతి వేడడానికి మాత్రమే. ఈ బోధలన్నీ మనకి ఎందుకు అవసరం అంటే ఈ జ్ఞాన స్వరూపమైన ఎరుక ఒక్కటి ఉండడం వల్లనే ఈ పిండ బ్రహ్మాండాలుగా, జీవ జగత్తులుగా, అనేక ఉపాధులుగా, సుఖదుఖాలు, మానవమానాలు, రాగద్వేషాలు, ద్వంద్వభావాలన్నీ, లేనిపోని తిప్పలన్నీ కూడా ఈ ఎరుక అనేటువంటి ఒక్క వస్తువు ఉండడం వల్లనే ఇన్ని సమస్యలు వస్తున్నాయి. ఇన్ని సమస్యలు అనుభవించినప్పటికైనా ఇది శాశ్వతమా అంటే ఇది శాశ్వతం కూడా కాదు. కాబట్టి ఈ ఎరుకనే లేకుండా చేస్తే ఈ ఎరుక వల్ల కలిగేటువంటి అగచాట్లన్నీ కూడా లేకుండా పోతాయి. అసలు ఉన్నది ఒక వస్తువే, ఆ వస్తువే ఈ జ్ఞానస్వరూపమైనటువంటి ఆత్మ. ఈ ఆత్మ అనేది ఎందుకు తనను తానే ఇబ్బంది పెట్టుకుంటుంది అంటే ఇది ఉపాధిలోకి వచ్చి జీవస్థితిలో ఉండి తన స్వరూప జ్ఞానాన్ని మర్చిపోయి ఉంది. ఈ జ్ఞాన స్వరూపమైన ఆత్మ తనను తాను మర్చిపోబట్టే ఈ బోధలన్నీ, ఈ దృష్టాంతాలన్నీ, ద్రాష్టాంతాలన్నీ ఇవన్నీ కూడా యెరుకకే తెలియజేసి ఈ ఎరుకే లేదని చెప్పాల్సి వచ్చింది అని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.